జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం బోయలగూడెం గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాబిశెట్టి సత్యనారాయణ శెట్టి, ఓబయ్య శెట్టి, వీరయ్య శెట్టి, మిడిదొడ్డి వీరయ్య శెట్టి నేడు సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొని శ్రీ రామచంద్ర మూర్తి కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
పాదరక్షకలా వినాశ జాననోసే సదాసో జాంగే దశముఖాంతక పాదో విశ్వశ్రీదత్తాదో రామో ఇలప్రభు ఏతం నిదానం.
జరిగిన కార్యక్రమంలో మొత్తం ఖర్చు మన సత్యనారాయణ శెట్టి వాళ్ళ ధర్మపత్ని వరలక్ష్మి గారు, వీరే శెట్టి వాళ్ళ ధర్మపత్ని పవన్ గారు భరించడం జరిగింది. వారికి ఆ భగవాన్ యొక్క కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.